Hello everyone, welcome back to our channel. అందరికీ నవరాత్రుల శుభాకాంక్షలండి. ఈరోజు మనం హైదరాబాద్ బోడుప్పల్లో ఉన్నటువంటి ఒక పవిత్రమైన ప్లేస్ శ్రీ నిమిషాంబిక అమ్మవారి ఆలయంకి వచ్చామండి. ఇక్కడ నవరాత్రుల్లో ప్రత్యేకంగా అమ్మవారిని అలంకరణ చేస్తారు. 9 రోజులు కూడా అమ్మవారు ప్రత్యేక అలంకరణలో భక్తుల ముందుకు వస్తారు. ఇవాళ మొదటి రోజు అమ్మవారు మనకి స్వర్ణ కవచాలంకృత అలంకరణలో మనకి దర్శనమిస్తున్నారు. ఈ ఆలయం చాలామందికి అత్యంత ప్రీతిపాత్రమైన పవిత్ర ప్లేస్ అండి. ఇక్కడ అమ్మవారిని కోరికలు కోరుకుంటే ఒక నిమిషంలోనే తీర్చేస్తుంది అనేసి భక్తులకి విశ్వాసం ఉంది. అందుకే అమ్మవారిని నిమిషాంబిక అని పిలుస్తారు. చాలా దూర దూరాల నుంచి కూడా భక్తులు ఇక్కడికి వచ్చి అమ్మవారి దర్శనం పొందుతారు. ఆలయ వాతావరణం ఎంతో ప్రశాంతంగా, ఆధ్యాత్మికంగా కూడా ఉంటుంది. అమ్మవారిని దర్శించుకున్న భక్తులు విద్యలో విజయం సాధించాలని, అలాగే ఉద్యోగం, వ్యాపార అభివృద్ధి కోసం ఇలా అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. గర్భగుడిలో ధ్యానం చేసిన తర్వాత సమస్యలు తొలగుతాయనేసి భక్తులు ప్రగాఢ విశ్వాసం. ఇక ఈరోజు డే 1 సందర్భంగా స్వర్ణ కవచాలంకృత రూపంలో అమ్మవారిని దర్శించుకుంటే వాళ్ళకి ఐశ్వర్యం, శాంతి, సంపద కలుగుతుంది. ఇక్కడ మరొక విశేషం ఏంటంటే భక్తులు అమ్మవారి చుట్టూ ప్రదక్షిణలు చేయడం. మామూలుగా అయితే డైలీ వచ్చే వాళ్ళు ఒక 16 ప్రదక్షిణలు చేస్తారు. అలా కాకుండా ఎవరైనా మొక్కులు మొక్కుకొని వాళ్ళకి మొక్కులు తీరిన తర్వాత 108 ప్రదక్షిణలు చేయడం అనేది ఈ టెంపుల్ స్పెషల్. ఇక్కడ చూడొచ్చు మనం, టెంపుల్ని కూడా చాలా బాగా డెకరేట్ చేశారు నవరాత్రుల్లో భాగంగా. ఇక్కడ అమ్మవారిని నవరాత్రుల్లో కూడా 9 రోజులు ప్రత్యేక అలంకరణతో మనకి అమ్మవారి దర్శనం ఇస్తారు. ఈరోజు ప్రదక్షిణ సమయాలు వచ్చేసి మార్నింగ్ 6 నుండి 9 AM వరకు, అలాగే మధ్యాహ్నం 2 PM నుండి 5 PM వరకు ప్రదక్షిణలు చేసుకోవడానికి అనుమతిస్తారు. అలాగే టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 6 to 12:30 noon, అలాగే ఈవినింగ్ 5:30 to night 8:30 వరకు అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు. అలాగే నవరాత్రుల్లో భాగంగా రోజు 9 గంటలకు సామూహిక చండీ హోమం నిర్వహించడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.